Brahmamudi serial ద్వారా మన తెలుగు ఆడియన్స్ అందరికీ కూడా చాలా బాగా దగ్గరైన నటి దీపిక అలియాస్ kavya. Kavya యాక్టింగ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఇక హీరోగా నటిస్తున్న మానస్ ఏ షోకి వెళ్ళినా కూడా ఆ షోకి దీపిక కూడా ఖచ్చితంగా వెళ్తుంది. ఆదివారం విత్ స్టార్ మా పరివారం, dance icon season two, chef Mantra, project K ఈ షోస్లో తన కామెడీతో టీఆర్పీ రేటింగ్స్ని ఎక్కడికో తీసుకువెళ్తుంది. అయితే ఈ మధ్య దీపిక హడావిడి షోస్లో కొంచెం తగ్గింది. ఇక రీసెంట్గా ఒక ఇంటర్వ్యూలో కూడా జబర్దస్త్ రష్మిక యాంకరింగ్గా చేస్తున్నా తను కూడా జబర్దస్త్గా యాంకర్గా రావాలనుకుంటున్నాను అన్నట్లు చెప్పుకొచ్చింది. ఎందుకు అంటే అక్కడ మానస్ ఉంటాడుగా, మానస్ పక్కన నేనే ఉండాలి అంటూ సరదాగా చెప్పుకొచ్చింది. అలాగే తన రియల్ లైఫ్లో కూడా చాలా బాధాకరమైన విషయాలు కూడా ఉన్నాయి అంటూ చెప్పుకొచ్చింది. అది ఏమిటి అంటే తనకి సొంత ఇల్లు ఎప్పటి నుంచో కొనాలని కోరిక అని ఇప్పటి వరకు కొనలేదు అని, అద్దె ఇంట్లోనే ఉంటున్నాము అంటూ, గవర్నమెంట్ మనకి ఇచ్చిన చోటు ఉంటుంది కదా శ్మశానం పూడ్చడానికి, అది తప్ప నా దగ్గర ఆ స్థలం తప్ప నా దగ్గర ఏమీ లేదు అంటూ కన్నీరు పెట్టుకుంది. ఎప్పటికైనా సరే నా లైఫ్లో సొంత ఇల్లు కొనుక్కోవాలని నాకు చాలా కోరికగా ఉంది అంటూ తన బాధని చెప్పుకొచ్చింది. ఇక ఈ న్యూస్ తెలిసిన బ్రహ్మముడి సీరియల్ ఫ్యాన్స్ అందరూ కూడా kavya మీరు త్వరలోనే కొత్త ఇల్లు కొనుక్కుంటారు, మీ డ్రీమ్ నెరవేరాలని మేము కోరుకుంటున్నాము అంటూ ఫ్యాన్స్ అందరూ కూడా కామెంట్స్ పెడుతున్నారు. మరి ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్స్ ద్వారా తెలియచేయండి. బ్రహ్మముడి సీరియల్లో kavya యాక్టింగ్ కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా క్లిక్ చేసేయండి.